జై కాలభైరవాయ. నేను మీ సిద్ధేశ్వర శ్రీ కార్తీక గురుస్వామిని. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏంటి? నేను మీ ముందుకి రావడానికి గల కారణం ఏంటంటే, శ్యామలా నవరాత్రులు. ఈ నెల అంటే 30వ తారీఖు నుంచి పాడ్యమి గురువారం నాడు మాఘమాసంలో ఈ శ్యామలా నవరాత్రులు ప్రారంభం కానుంది. 7వ తారీఖున దశమి శుక్రవారం వరకు కూడాను ఈ రాజశ్యామల నవరాత్రులు చక్కగా అందరూ కూడా మీరు చేసుకోగలిగితే కనుక చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు వివరంగా చెప్తాను. పెద్దగా దీని మీద మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు అనుకూలంగా ఉండేలాగా చెబుతాను చూడండి. చక్కగా ఈ నవరాత్రులు చేసేవాళ్ళు, రాజశ్యామల నవరాత్రులు చేసుకునేవాళ్ళు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించండి. ఆకుపచ్చ రంగు వస్త్రాలు పచ్చపూసలు ఉంటాయి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్ఫటికమాల కూడా వేసుకోవచ్చు. స్ఫటికమాల కానీ ఆకుపచ్చ పూసలు ఈ రెండు వేసుకోండి. ఆ గ్రీన్ కలర్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు 10 రోజులు కావాలంటే గ్రీన్ షర్ట్ వేసుకోండి. ఎవరైనా ఇంట్లో ఉండేవారు కట్టాను గ్రీన్ కలర్ శారీ కానీ, గ్రీన్ కలర్ పంజాబ్ డ్రెస్ కానీ, గ్రీన్ కలర్ వస్త్రాలు కానీ ధరించండి. అమ్మవారికి తెల్లవారుజామునే దీపారాధన చేసుకోండి. మీరు అమావాస్య రోజు ప్రారంభిస్తే అఖండ దీపారాధన ప్రారంభించిన తర్వాత శ్యామలాదేవి ఫోటో పెట్టుకొని శ్యామలాదేవికి ఒక గ్రీన్ కలర్ జాకెట్ ముక్క వేసిన తర్వాత దానిపైన బియ్యం వేసి ఆ బియ్యము పైన అఖండ దీపారాధన చేసుకోండి. ఆ అఖండ దీపారాధన 10 రోజులు కూడా వెలిగేలాగా చూసుకోండి, సంరక్షించుకోండి చక్కగాను. తర్వాత పొద్దున పూట మీరు ఆరాధన చేసుకొని అమ్మవారికి చక్కగా పాయసం నైవేద్యం పెట్టుకోండి. మధ్యాహ్నం వీలున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే పొద్దున్న కూడా పుదీనా రైస్ ఏమైనా పెట్టుకోండి. మధ్యాహ్నం పూట కుదిరితే పుదీనా రైస్ పెట్టుకోండి, లేదంటే మధ్యాహ్నం కుదరకపోతే కనుక సాయంకాలం ఎలాగా దీపారాధన, మళ్ళీ అఖండ దీపం ఉంటుంది కాబట్టి మళ్ళీ కొంచెం దీపారాధన పెట్టుకున్న తర్వాత అమ్మవారి యొక్క దండకం ఉంటుంది, శ్యామలాదేవి దండకం. ఆ శ్యామలాదేవి దండకాన్ని చదవండి చక్కగా, మంచిది, బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు మంచి మేధస్సు కలిగి విద్యలో మంచి రాణింపు కలుగుతుంది. వ్యాపారాల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. మీకు ధనపరంగా మీకు ఏదైనా సరే రావాల్సిన ఏవైనా అప్పుల బాధలు కానీ ఏవైనా ఉంటే కనుక ఈ శ్యామలాదేవి నవరాత్రుల్లో మీరు చేయడం వల్ల చక్కగా ఆ అప్పుల బాధ కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల కాస్త తొలగిపోతుంది. అలాగే అతి శీఘ్రంగా మీకు ఏమైనా సరే శత్రు బాధలు కానీ ఏవైనా ఉన్నా సరే కాస్త వాళ్ళు మిత్రత్వంగా ఉండేలాగా అనుకూలంగా అమ్మవారు చూసుకుంటారు. అందుకని మీరు ఈ యొక్క విషయాన్ని పాటించండి. మీరు చక్కగా, నేను చాలా సింపుల్గా మీకు అనుకూలంగా ఉండేలాగా నేను మీకు ఈ రెమెడీ చెప్తున్నాను, ఈ నవరాత్రులు ఎలా చేసుకోవాలో. చాలామంది చెప్తే మేము కలసం పెట్టుకోవాలా, కలసం పెట్టుకుంటాము, కలసం పెట్టుకొని చేసుకోవచ్చా అని అంటారు. అవి ఏమీ అవసరం లేదు. అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టుకోండి, చక్కగా గ్రీన్ కలరు బ్లౌజు వేసుకొని దానిపైన బియ్యం వేసి దానిపైన ఈ యొక్క అఖండ దీపారాధన పెట్టుకొని ఆ అఖండ దీపం ఘనమైపోకుండా చక్కగా దీపారాధన చేసుకొని నిత్యం అమ్మవారికి స్మరణం చేసుకుంటూ ఉండండి. పడుకోవడం వీలైతే నేల మీద పడుకోండి, అంటే ఒక చాప వేసుకుని, చలికాలం కాబట్టి చాప వేసుకొని కొత్త బెడ్షీట్ గట్రా వేసుకుని పడుకోండి చక్కగాను, తప్పేమీ లేదు. ఈ యొక్క 10 రోజులు కూడా, అంటే ఈ 9 రోజులు కూడా చక్కగా ఈ యొక్క దీక్ష అనేది మీరు పాటిస్తే కనుక మీకు మంచి శుభ పరిణామం అనేది మీకు కలుగుతుంది. ఇది వాస్తవంగా చెప్తున్నాను. ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలో కూడా మీకు చెప్తున్నాను. అందుకని అన్ని రాసుల వాళ్ళు కూడా, 12 రాసుల వాళ్ళు కూడా, ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ చక్కగా ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. చేస్తే చక్కటి అనుగ్రహం కలుగుతుంది. సాయంకాలం పూట మాత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడాను శ్యామలాదేవి దండకం చదవండి. పిల్లల చేత కూడా చదివించండి, పిల్లల చేత కూడా చదివించండి చక్కగాను. ఈ యొక్క కార్యాచరణ అనేది, ఈ యొక్క నవరాత్రులు అనేది చక్కగా మీరు ఆచరించండి. అమ్మ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, కలగకుండా ఉండదని చెప్పిన కలుగుతుంది.
ఎందుకంటే వచ్చినటువంటి అవకాశం కాబట్టి. అందులో కూడా ఇప్పుడు మనకి మహాకుంభమేళ కూడా జరుగుతుంది. ఈ మహాకుంభమేళ జరిగే సమయంలో ఈ శ్యామలా నవరాత్రులు రావడం అనేది చాలా విశేషమైంది అనమాట. అందుకని ఈ యొక్క సందర్భాన్ని మీరు వినియోగించుకోగలిగితే నష్టజాతకులు కూడా వాళ్ళకి మంచి అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా కలుగుతాయి. ఇది వాస్తవం, యథార్థం. మీకు అలాగే మేము ఒక ప్రారంభిస్తున్నాం, అమావాస్య నుంచి ప్రారంభిస్తున్నాం. మీరు ఎవరైనా సరే నా నెంబర్ ఆల్రెడీ ఈ మా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు కూడా త్వరగా చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న అందులో ఏం చేస్తారంటే, నాకు మీరు ధనం అని నేను ఎవరి దగ్గర ఆశించను, ఎవరిని అడగను కూడాను. మీ గోత్రం పేర్లు కూడా పంపించండి. మీ గోత్రం పేరు నక్షత్రం పంపించండి. చక్కగా ఈ నవరాత్రుల్లో కూడాను ఎవరెవరు పంపిస్తారో వాళ్ళందరివి కూడా నేను చదువుతాను. ఏమీ ఆశించకుండానే చదువుతాను. మీరు అందరూ బాగుండాలనేటువంటి సంకల్పంతో చదువుతాను. ఇది వాస్తవం. నేను నమ్మకంగా చేస్తాను. నన్ను నమ్మి మీరు గోత్రనామాలు పంపించగలిగితే పంపించండి, నమ్మకం కలిగితేనే పంపించండి, అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా కామాఖ్య మందిరానికి వెళ్ళినప్పుడు కూడాను, ఫేస్బుక్ లైవ్ పెట్టినప్పుడు కూడాను చాలామందికి చెప్పాను, చాలామంది పంపించారు, చదివాను, అది అందరికీ తెలిసిందే. ఎవరో ఈ డబ్బులు పంపించాలేమో, డబ్బులు పంపిస్తేనే చదువుతారు, డబ్బులు పంపించకపోతే చదవరేమో అని ఎప్పుడు అనుకోవద్దు. ఖచ్చితంగా మీ పేరు, గోత్రనామాలు, నక్షత్రం పంపించండి. ఈ నవరాత్రుల్లో చక్కగా నా యొక్క నెంబరు ఈ యూట్యూబ్ మీరు చూస్తే షార్ట్స్లో ఉంటాయి, ఆ నెంబర్కి వాట్సాప్ పంపించండి. చక్కగా నవరాత్రుల్లో కూడాను మీ అందరి పేర్లు కూడా నేను చదువుతాను. నేను చదివిందే, నేను రోజు చదివేదే చదివే అది గోత్రనామాలు లైవ్ కూడా పెడతాను. అర్థమైందా? అందరూ బాగుండాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యాచరణ అనేది ప్రారంభిస్తున్నాను. అందుకని మీరందరూ కూడాను సపోర్ట్ చేస్తే, అంటే భక్తి శ్రద్ధలతో సపోర్ట్ చేస్తే చక్కగా అందరూ బాగుంటారు. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అందరూ చక్కగా ఉంటారు. ఇది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఎవరైనా సరే నాకు గోత్రనామాలు పంపించవచ్చు. దానికి రుసుము కట్ట ఏమీ అవసరం లేదు. మీరు గోత్రం, పేరు, నక్షత్రం నాకు పంపిస్తే చాలు. ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు శ్యామలా నవరాత్రుల్లో మీ అందరి గోత్రనామాలు నక్షత్రాలతో సహా నేను చదివి మీ అందరూ బాగుండాలని కూడా ఇక్కడ ఈ యొక్క దీక్షలో కూడా నేను మీ అందరూ బాగుండాలని చేస్తాను. ఇది మాత్రం వాస్తవం. నేను ఎవరికైనా మాట ఇచ్చానంటే మాట మీద నిలబడతాను. అందుకని మీరు పంపించండి నా నెంబర్కి. లేదంటే ఒకసారి నెంబర్ చెప్తాను, రాసుకోండి. 9642418324, లేదంటే 9490900899.
9490900899, 9642418324. మీకు కింద నేను కామెంట్లో పెట్టాను నా నెంబరు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఆ రెండు నెంబర్లకి కూడాను మీ గోత్రము, పేరు, నక్షత్రము పెట్టండి. ఈ శ్యామలా నవరాత్రుల్లో మీ అందరి పేరు యొక్క గోత్రనామాలతో అమ్మవారికి ఆరాధన జరుగుతుంది. అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చక్కగా ఉంటారు, ఉండాలని దీవిస్తూ, ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీస్సులు, ఆశీర్వాదం మీకు చేకూరుతూ, అలాగే మీకు ఏవైనా సమస్య ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నవరాత్రులు 10 రోజులు కాకుండా ఈ నవరాత్రులు 10 రోజులు అయిన తర్వాత మీకు ఏ సమస్య ఉన్నా సరే, ఎందుకంటే నేను దీక్షలో ఉంటాను కాబట్టి ఎవరితో ఎక్కువగా మాట్లాడడానికి నాకు ఎక్కువ కుదరదు కాబట్టి చక్కగా ఈ నెంబర్లకి నేను మీకు పెట్టినటువంటి కామెంట్ రూపంలో పెట్టినటువంటి నెంబర్లకి నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే చక్కగా మీ అందరి యొక్క పేరు, గోత్రమ, నక్షత్రాలతోటి ఈ శ్యామలా నవరాత్రుల్లో పూజ చేయడం జరుగుతుంది. ఎవ్వరూ కూడా ఒక్క రూపాయి కూడా నాకు పంపించక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. నేను స్వతహా మీరందరూ బాగుండాలనేటువంటి లోక కళ్యాణ హితార్థం నేను చేస్తున్నాను. అందరూ జనులందరూ సుభిక్షంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చేస్తున్నాను, ధనం ఆశించి కాదు. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి. ఈ నవరాత్రులు మీ అందరి కోసం చేస్తున్నాను. మీరందరూ కూడా మీ పేరు, గోత్రం అన్నీ కూడా నాకు పెట్టండి చక్కగా, ఓకేనా? అందుకని నవరాత్రుల్లో ఈ శ్యామలా నవరాత్రులు కూడా మీరు నేను చెప్పిన విధానంగా మీరు ఫాలో అవ్వండి, మంచిది, బాగుంటుంది కూడా, ఓకేనా? నేను మిమ్మల్ని ఎవరిని లైక్ చేయండి అనో ఇంకోటనో నేనేం చెప్పట్లేదు. ఇంకెవరికైనా ఇదొకటి మాత్రం ఈ అవకాశం అందరికీ కలగాలంటే కనుక ఈ వీడియోని మీరు ఈ లైవ్ని కానీ వీడియోని కానీ ఎవరికైనా షేర్ చేయండి. అందరికీ కలగాలి ఈ అవకాశం, అందరూ కూడా బాగుండాలంటే కనుక షేర్ చేయండి ఖచ్చితంగా. అందరి పేరు గోత్రామాలు ఖచ్చితంగా నేను చదువుతాను. ఎవరైతే నాకు పంపిస్తారో వాళ్ళందరూ చదువుతాను ఖచ్చితంగా. ఏమీ ఆశించకుండా మీరు అందరూ బాగుండాలనేటువంటి సంకల్పంతో చదువుతాను. ఇది మాత్రం వాస్తవం. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే లైవ్ కాబట్టి, వీడియో కాదు కాబట్టి, లైవ్ కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు చూస్తూ ఉంటున్నారు కాబట్టి, ఈ లైవ్ చూసేటప్పుడు స్క్రిప్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి, సో అంత సమయం వాళ్ళు వినడానికి కూడా అంత సమయం కూడా వాళ్ళకి రాదు కాబట్టి అందుకే ఇన్నిసార్లు ఎవరెవరు చూస్తారో అన్నిసార్లు మీకు చెప్పడానికి కారణం అందుకన్నమాట. అందుకని మీరందరూ కూడా ఆ నెంబర్కి నాకు చక్కగా పెట్టండి. నేను భక్తి శ్రద్ధలతో నేను చేసే దీక్షలో మీ అందరి పేరు, గోత్రనామాలు, నక్షత్రాలు నేను చదువుతాను, మీరందరూ బాగుండాలని. సో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే నాకు పంపించండి. నేను చేస్తానని మీకు నమ్మకం కలిగితేనే పంపించండి. నేను ఏ రోజైతే పూజ చేస్తానో ఆ రోజు ఖచ్చితంగా మీకు లైవ్లోనే పలానా గోత్రం పేరు నక్షత్రం పంపించిన వాళ్ళందరూ కూడా నేను అందరూ కూడా చదవడం జరుగుతుంది. అది వాస్తవం. ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా? లెర్న్ ఇంగ్లీష్ విత్ దేవి. శ్రీ గురుభ్యో నమః. ఆయుష్మాన్ భవ తల్లి దేవి, ఆయుష్మాన్ భవ. చక్కగా నేను పెట్టినటువంటి నెంబర్లకి మీరు పెట్టండి. ఈ శ్యామలా నవరాత్రులు ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మహాకుంభమేళలో వచ్చేటువంటి ఈ శ్యామలా నవరాత్రులు చాలా విశిష్టమైందనమాట. ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇదొక సద్వినియోగం, ఇదొక అవకాశం కూడా. అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. జై కాలభైరవాయ. శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఆయుష్మాన్ భవ.